నమస్తే అండి. టీడీపీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరుగా నిన్న మొన్నటి వరకు కూడా చెప్పుకునేటటువంటి వారు. కానీ ప్రస్తుతం పార్టీలో క్రమశిక్షణ లోపించిందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు పార్టీ విధానాలతో సంబంధం లేకుండా వారి వారి ఇష్టానుసారం మాట్లాడడం, అయినా టీడీపీ అధిష్టానం క్రమశిక్షణ చర్యలు తీసుకునేటటువంటి పరిస్థితిలో కూడా లేకపోవడం పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తోంది. టీడీపీ జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలము ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారనేటటువంటి చర్చ కూడా కూటమి పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది. Tadipatri municipal chairman JC Prabhakar Reddy, అలాగే తిరుపూరు ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు తదితర నేతల అభిప్రాయాలు ప్రభుత్వానికి నష్టం కలిగించేలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. కూటమి 164 మంది ఎమ్మెల్యేలతో అత్యంత బలంగా, పటిష్టంగా, అపరిమితమైనటువంటి అధికార బలంతో ఉన్నప్పటికీ తెలియనటువంటి భయం చంద్రబాబును వెంటాడుతోందని సొంత పార్టీ నేతలే అనుకుంటున్నటువంటి పరిస్థితి. క్షేత్రస్థాయిలో కూటమి ప్రజాప్రతినిధులు దోపిడీ గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. అలాంటి వారిలో కొందరిని పిలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు మందలించారన్నటువంటి సమాచారం. అయినప్పటికీ కూడా ఏమాత్రం వాళ్ళలో మార్పు రాలేదు. పెద్దోళ్ళంతా తమ ఇళ్లను చక్కదిద్దుకుంటున్నారని, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు సంపాదించుకోవాలని కూటమి ప్రజాప్రతినిధుల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న. ఎన్నికల్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామని, ఆ సొమ్మంతా అధికారంలో ఉన్నప్పుడు రాబట్టుకోకుండా మళ్ళీ ఎన్నికలకు ఎలా వెళ్ళాలని వాళ్ళు ఎదురు ప్రశ్న వేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా 7 నెలల పాలన పూర్తి కాకుండానే కూటమి ప్రభుత్వంపై నెగిటివ్ టాక్ రావటానికి ప్రధాన కారణం ఇది. చంద్రబాబుకు నాయకులపై కంట్రోలు లేకపోవడమేనని, గతంలో టీడీపీలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదని సీనియర్ నేతలు వాపోతున్నటువంటి పరిస్థితి. నమస్తే.